నమస్తే డీజే న్యూస్కి స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం వడ్డీ వ్యాపారులను కఠినంగా శిక్షించాలి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వి రాంభూపాల్ ధర్మవరంలో చేనేత కార్మిక కుటుంబంపై దాడి చేసిన వడ్డీ వ్యాపారులను కఠినంగా శిక్షించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి రాంభూపాల్ డిమాండ్ చేశారు దాడికి గురైన రమణ కుటుంబాన్ని స్థానిక సిపిఎం నాయకులతో కలిసి సోమవారం పరామర్శించారు వడ్డీ వ్యాపారస్తులు దౌర్జన్యంగా దాడి చేసి ఆయనను కొట్టి భౌతికంగా ఆయనే ఆయన భార్య పిల్లల్ని దౌర్జన్యం చేసి ఇంట్లో ఏడు మంది జ్వరపడి పట్టపొగలే ఇంత దౌర్జన్యాన్ని పాల్పడుతున్నారంటే ఈరోజు వడ్డీ వ్యాపారుల యొక్క ధైర్యం వాళ్ళు వెనక ఎవరున్నారు వీటి మీద సమగ్రం విచారణ జరపాలని చెప్పి సిపిఎం గారు డిమాండ్ చేస్తున్నారు రమణ తీసుకున్నప్పుడు రెండు లక్షలు ఆయన తన ఫ్రెండ్కు పూచిపడినప్పుడు నాలుగు లక్షలు మొత్తం ఆరు లక్షలు వారానికి అరవై వేల రూపాయలు వడ్డీ వారానికి అరవై రూపాయలు కంతు కట్టాల పది రూపాయలు వారానికి నూటికి పది రూపాయలు అప్పు వడ్డీ కట్టాల ఈ అప్పు మొత్తం కలిపి ఇప్పటికి పదహైదు లక్షల ముప్పై వేల రూపాయలు కట్టినట్టు ఆయన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి మరి పదహైదు లక్షల ముప్పై వేల రూపాయలు వసూలు చేసుకొని ఆరు లక్షల రూపాయల వడ్డీకి ఎన్ని రెట్లు అప్పు ఏ ప్రపంచంలో ఇప్పుడు ఇంత వడ్డీని కట్టిన ప్రప పుణ్యాత్ముడి ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కడ దొరకదు మరి ఇంత అప్పు కట్టించుకొని వడ్డీతో వసూలు చేసుకొని నేరస్తుంలాగా పెట్టి ఈ రోజు ఆయన భౌతికంగా హింసించి చుట్టుపక్కల వాళ్ళందరితో అవమానాలకు గురి చేసి ఇంత దౌర్జన్యాన్ని పాల్పడి మానసికంగా ఆ కుటుంబం పడుతున్న వేదనకు ఎవడు బాధ్యుడు అందుకనే ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఇప్పుడు కేసు పెట్టినాం ఇంకా విచారంలో ముద్దాయిలు దొరకలేదు అసలు ఇలా ఇబ్రాహీం దావుదివా ఇతర దేశాల దాసి పెట్టుకోవడానికి ఎందుకు దొరకరు దొరకకపోతే అదే వేరే వేరే కేసుల్లో ముద్దాయిల్ని ఇట్లే ట్రీట్ చేస్తారా వారు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతారు కదా స్టేషన్లో పెడతారు ఎందుకు బట్టి రావడల్లా అందుకనే వీళ్ళు వెనకెవరున్నారు ఇంత దౌర్జన్యం చేయడానికి ఇంత బరిదేగించడానికి కారణం ఏమిటి ఒక్కరు కాదు ఈ ధర్మవరం పట్టణంలో కొన్ని పదుల సంఖ్యలో ఇట్లాంటి వడ్డీ వ్యాపారాలు దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్తున్నారు అనేక మందిని ఇట్లా హింసించినారని చెప్తున్నారు మరి ఇంతమంది హింసిస్తుంటే పోలీస్ ఇంటెలిజెన్స్కి తెదా లేదా రాజకీయ నాయకులకు తెలిదా ఇక్కడ ఉన్న అధికార పార్టీ నాయకుడికి తెలిదా మంత్రి గారు కదా ఎందుకని స్పందించలేదు అందుకని మేము ప్రభుత్వం అడుగుతాం తక్షణం ఈ కుటుంబానికి రక్షణ కల్పించాలి అదేవిధంగా అప్పులు రద్దు చేయడమే కాదు పడిన అవమానానికి పడిన బాధలకు పశ్చాత్తాపంగా ఈరోజు ప్రభుత్వం వారికి ఏ రకంగా ఆదుకుంటుందో ప్రభుత్వం స్పష్టంగా చేయాలి మొన్ననే కుప్పంలో జరిగినటువంటి సంఘటనలో ముఖ్యమంత్రి గారు ఏ రకంగా స్పందించినారో ఈ సంఘటనలో కూడా మంత్రి ముఖ్యమంత్రి స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం